యేసు అనుచరులు అనే పరిచర్యలో పనిచేసినంత మాత్రం చేత యేసు అనుచరులు కాదు. యేసు అనుచరుల సంస్థలో పనిచేస్తూ కూడా సాతానుని యొక్క అనుచరులుగా జీవించడానికి అవకాశం ఉంది. కాబట్టి యేసు అనుచరులు అనే మాట ఎవ్రీ బిలీవర్, ఎవ్రీ బిలీవర్ నా మాట ఉండాలి. ఎవ్రీ బిలీవర్, ప్రతి విశ్వాసి యేసు అనుచరులు అనే ఆ యొక్క కృత నిశ్చయత లేక యేసు అనుచరులు అనే దృఢ నిశ్చయత మన యొక్క జీవితాల్లో కలిగి ఉండాలి అని ప్రభు పేరిట. అమ్మ, you are you are Jesus follower. Babu, you are Jesus follower. I am a Jesus follower. We are all Jesus followers. మనమందరము యేసు అనుచరులము అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. యేసు అనుచరుల చిన్న సంస్థ పక్షంగా మీకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. యేసు అనుచరుల పరిచర్య ఐదు రకాలైన పరిచర్య. మొట్టమొదటిగా సర్వే మినిస్ట్రీ జరుగుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ముందు వెళ్ళి the virgin soil, the virgin soil అనగా ఇంతవరకు ఎవరు కూడా ఏ సువార్తికుడు కూడా అడుగు పెట్టని స్థలాలు, ఏ సువార్త కూడా ఇంతవరకు చెప్పని ప్రాంతాలు సర్వే చేసి, సర్వే చేసిన ప్రాంతాలు స్పాట్ అవుట్ చేసిన తర్వాత ఈ ప్రాంతాలకు సువార్తలను పంపించాలి అని కొంత డిసిషన్ లోనికి వచ్చిన తర్వాత సువార్తలను పంపిస్తాం. ఆ సువార్తలను పంపించడానికి ముందుగా చేసే పని ఏమిటి అనగా వాళ్ళని రా హ్యాండ్ గా వారిని పంపించే కనుక ఏ ప్రాంతాలైతే స్పాట్ అవుట్ చేసామో, ఏ ప్రాంతాలైతే గుర్తించామో వారిని పంపించే ముందుగా మూడు నెలలు ట్రైనింగ్ ఇస్తున్నాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నెంబర్ టూ, నెంబర్ త్రీ, మూడు నెలలు ట్రైనింగ్ అయిన తరువాత ప్రియులారా నేను మనం చేసేది వారు పోషించబడాలి అనే ఉద్దేశంతో వారిని పోషిస్తూ ఉన్నాం. మా చేతులను ప్రభు బలపరుచుకున్నది వారిని పోషిస్తూ ఉన్నాము అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. నెంబర్ త్రీ, నెంబర్ ఫోర్, ఈ విషయాలు తెలియపడడానికి the beacon of Jesus followers, ఒక సంఘంలోంచి పది మందిని చీల్చి ఇంకో గుంపు పెట్టి అదొక సంఘంగా వారు ప్రారంభించి బ్రతుకు తెరువు కొరకై సేవ చేసే అనేక మంది యవన బిడ్డలను చూస్తున్నాం ఈ దినాల్లో. ఏదో కక్ష చేతనో మిస్ చేతనో సేవ జరుగుతుంది అనే మాటను బట్టి మనల్ని మనం సమర్థించుకుని సేవ అంగీకరిస్తూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి నేను ఆలోచించాను కనుక అనుకున్నంత ప్రోత్సాహం రావడం లేదు, ప్రభువా ఏం చేయాలి అనగా కనుక వాయు తరంగాల ద్వారా ఎటువంటి అడ్వర్సిటీ సువార్తకు వచ్చినప్పటికీ కూడా, ఎటువంటి వ్యతిరేకత ప్రభుత్వ పరంగా కానివ్వండి, రాజకీయ పరంగా కానివ్వండి, ఏ పరంగా వచ్చినప్పటికీ కూడా ఎవరు ఆపలేని వాయు తరంగాల ద్వారా సువార్త వెళితే బాగుంటుంది అని ఆశపడి ఐదవ రీతిగా the fifth kind of ministry ప్రారంభించాము, రేడియో పరిచర్య. కాబట్టి it is a very expensive ministry, చాలా ఖరీదైన ఆ ఖరీదైన పరిచర్య. కాబట్టి ఈ ఐదు పరిచర్యలు మీ ముందు దేవుని సముఖంలో నిలబడి నేను చెప్తున్నాను అండి.